అనపర్తి ఎంపీడీఓ కార్యాలయంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక సభలో పాల్గొని గత సంవత్సర కాలంలో జరిగిన ఉపాధి హామీ పథకంలో జరిగిన అవకతవకలపై ఫీల్డ్ అసిస్టెంట్లను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. ప్రధానంగా కుతుకులూరు, పెడపర్తి ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రశ్నించడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు పారదర్శకంగా ప్రజలకు చేరే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే ఆహారం లేక పనులు లేక ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ పని కల్పించాలని ఈ కార్యక్రమాన్ని ఎంతో కాలంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవకతవకలకు చోటు ఇవ్వకూడదన్నారు. ఇటువంటి ఆర్థిక వ్యవహారాల్లో తప్పులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కాలువలు ఏదైతే పూర్తి చేయడం జరుగుతోందో వాటి ఏదో కార్యక్రమాలు కానీ ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఇవ్వడం, మార్పులు చేర్పులు జరుగుతున్నాయో గైడ్ లైన్స్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్ఆర్జీఎస్ అధికారులు, మండల ఎన్ఆర్జీఎస్ అధికారులు, అనపర్తి మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతకం పెట్టానే మనకి
అంటే ఊరికనే తీసుకెళ్ళడం, సంతకాలు పెట్టేయడం, అందరూ ఎవరు అబ్జర్వేషన్ ఉండదు.
పంచాయతీ సెక్రటరీగా సంతకం పెట్టాలి. లేదు సార్, అకౌంట్ రాగానే పంచాయతీ సెక్రటరీ గారు సైన్ పెట్టించి మనకు వస్తుంది సార్.
అవునండి, ఇప్పుడు ఇదే తీసుకుంటే ఒకే ఫ్యామిలీకి రెండు జాబ్ కార్డులు వచ్చినాయి. ఎఫ్ఏ ఫ్యామిలీలో మొత్తం అందరికీ మస్టర్లు వేసుకున్నాడు. విలేజ్ అసిస్టెంట్కో లేకపోతే ఇంకో విలేజ్ సెక్రటరీకో ఇంకొకడికో ఇంకొకడికో ఎక్కడో పనిచేస్తున్న వాడికో అన్నీ మస్టర్లు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంత మిస్అప్రాప్రియేషన్ జరుగుతూ ఉంటే మీరు ఎవరు అబ్జర్వ్ చేయకపోవడం అనేది ఎట్లా సాధ్యం అనేది నేను అడిగేది. అంటే మీ మీద ఏమైనా ఒత్తిడి ఉండి మీరు మాట్లాడకుండా ఉండిపోయారా, లేకపోతే ఏంటి, ఏం జరిగింది? మీకు కూడా తెలుస్తుంది కదా, మిగిలిన పక్క గ్రామాల్లో జరగకుండా ఈ గ్రామంలో అంత ఎక్కువ ఎందుకు జరిగింది అని. కూర్చోండమ్మా మీరు.
సార్ నేను రెండు వేల ఇరవై మూడులో వచ్చాను సార్. ఆ కార్డు అంతకు ముందే ఉందండి సార్ నాకు.
ఉంటే మీరు తీసేయాలిగా. That is not the responsible answer.
తీసేసాను sir. sir మొన్న ఆడిట్ అయిన తర్వాత మొన్న ఆడిట్
కాదు కాదు, మీరు వచ్చిన వెంటనే వెరిఫై చేసుకుని పాత రేపు తప్పు చేస్తే కంటిన్యూ చేస్తారు మీరు.
తీసాను సార్, డిలీట్ చేసాను Okay sir, delete చేశానండి.
Is it the proper answer?
ఇప్పుడు మొన్న ఆడిట్ జరిగిన తర్వాత
మీరు మీరు చెప్పిన సమాధానం is the proper answer yes sir అంటున్నారు.
లేదు సార్. సార్
కాదమ్మా, మీ ముందు తప్పు జరిగింది, మీరు వచ్చారు.
కుతుకులూరు గ్రామ పంచాయతీ సంబంధించి మొత్తం ఉపాధి హామీ పథకం సంబంధించి నలభై తొమ్మిది పనులు జరిగినాయండి. దీనికి సంబంధించి యాభై లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు ఖర్చు జరిగింది. పంచాయతీకి సంబంధించి రెండు పనులు జరిగినాయి. దానికి సంబంధించి పది లక్షల నలభై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు ఖర్చు జరిగింది. ఈ గ్రామంలో గ్రామ సభకు అబ్జర్వర్ గారు హాజరవడం జరిగింది. తర్వాత అంశము ఈసీకి సంబంధించిన కేటగిరీ వారిగా పనుల వివరాలు, తర్వాత పనులు కొలిసిన కొలవని పనుల వివరాలు. ఈ గ్రామంలో జాబ్ కార్డు మొత్తం నాలుగు వందల ఎనభై ఏడు జాబ్ కార్డులు పనిచేయడం జరిగింది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది జాబ్ కార్డులు వారికి కలవడం జరిగింది సార్. ఆరో అంశము, ఈ గ్రామంలో వంద రోజులు పూర్తి చేసుకున్న వారు ముప్పై రెండు కుటుంబాలు ఉన్నాయి. సరాసరి వేతనం రెండు వందల అరవై ఐదు రూపాయలు వచ్చినట్టుగా గుర్తించడం జరిగింది.
స్లోగా వన్ బై వన్ వరుస మొత్తం ఆరు వందల డెబ్బై ఎనిమిది జాబ్ కార్డు,
అవును సార్,
నాలుగు వందల అరవై ఏడు మంది పనిచేశారా?
అవును.
ముప్పై రెండు మందికి హండ్రెడ్ డేస్.
హండ్రెడ్ డేస్ ముప్పై రెండు జాబ్ కార్డులు.
ఎవరు ఫీల్డ్ అసిస్టెంట్? ఎందుకని చాలా తక్కువ హండ్రెడ్ డేస్ ఇచ్చారు? ప్రతి కుటుంబానికి వంద రోజులు ఇవ్వాలి కదా.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఏదైతే అనపర్తి మండలానికి ఉపాధి హామీ పథకం పైన సామాజిక తనిఖీ జరుగుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లాధికారులు పీడీ గారికి, ఇతర అధికారులకి, వేదిక పైన ఉన్న కూటమి నాయకులకు, వేదిక ముందున్న ఉపాధి హామీ సిబ్బందికి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. ఎందువల్లంటే మనకి ఆ పెయిన్ తెలియదు. నార్త్ ఇండియాలో కానీ కొన్ని స్టేట్స్లో కనీసం పని లేక అనేక మంది ఉపాధి లేక, ఆహారం లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వారందరికీ సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
వీడియో తీయమంటారా? వీడియో తీయమంటారా?
కానీ మన రాష్ట్రం లాంటి రాష్ట్రాలు
మిమ్మల్ని కూడా తీయమన్నారు.
ఆర్థికంగా సంపన్నంగా ఉండడం, మనం ఒక విధంగా దాన్ని లేబర్ కాంపోనెంట్ ఇంప్రూవ్ చేసుకుని మెటీరియల్ కాంపోనెంట్ తీసుకుని మనం ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ఉపాధి హామీ ద్వారా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు దీనికి వెచ్చిస్తూ ఉంది. ఇంతమంది సిబ్బందిని నియమించారు. ఎక్కడా అవకతవకలకి తావు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ సామాజిక తనిఖీలు పెట్టారు. గ్రామ స్థాయిలో సామాజిక తనిఖీలు జరుగుతూ ఉన్నాయి, మండల స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. వివిధ స్థాయిల్లో తనిఖీలు జరుగుతున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున అవకతవకలను బయటపడిన పరిస్థితి మనం చూస్తాం. ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్నారో ఆ వ్యక్తి కుటుంబానికే మరి జాబ్ కార్డులు, రెండు జాబ్ కార్డులు ఇచ్చుకోవడమే కాకుండా వాళ్ళందరికీ కూడా అటెండెన్స్ వేసుకుని, మసూదలు వేసుకుని డబ్బులు డ్రా చేసిన సంగతి మనం ఇక్కడ గుర్తించడం కూడా జరిగింది.
మరి ఇటువంటి సిబ్బంది పైన తీవ్రమైన చర్యలు తీసుకోకపోతే అదొక అలుసుగా మారే ప్రమాదం కూడా ఉంది. సాధారణంగా రూపాయలు మీ మీద నమ్మకంతో ఇవాళ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఏదైతే ప్రభుత్వం సంకల్పించిందో ఆ సంకల్పం నెరవేరాలి. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అందించే ఫలాలు అందడంలో మీరందరూ ప్రముఖ పాత్ర పోషించాలని కోరుకుంటూ, అంటే ఒకరో ఇద్దరు కొన్ని తప్పులు చేయొచ్చు, దాన్ని మొత్తం అందరికీ మనం అంటగట్టలేని పరిస్థితి కూడా ఉంది. దాన్ని చూసి అటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకునే విధంగా మీరందరూ కూడా ప్రభుత్వానికి ఆడిట్లో విలేజర్స్ కంప్లైంట్ ఇస్తే తప్పించి మీరు ఎవరు అబ్జర్వ్ చేయాలి. విలేజర్స్కి ఎట్లా వచ్చింది ఇన్ని తప్పులు చేశాడు అనేది విలేజర్స్ చెప్పగలుగుతున్నారు, మీరు చెప్పలేకపోతున్నారు. దాని అర్థం ఏంటి? మీరు ఒకవేళ ఫెయిర్గా ఉన్నా కూడా మిమ్మల్ని సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశం పని లేని వాళ్ళకి పని కల్పించాలి. ఒక విధంగా ఇంటర్న్ మీకు కూడా పని కల్పించింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చింది కదా, they are paying కదా. మరి మీరు రెస్పాన్స్